Hi friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదేలే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి సాటర్డే వ్లాగ్ అండి. ఫ్రైడే అయితే నేను ఏమీ షూట్ చేయలేదు. అసలు ఎందుకు షూట్ చేయలేదు ఏంటి అని అయితే వీడియోలో కంటిన్యూలో అయితే నేను మీతో డైరెక్ట్గా అయితే మాట్లాడతాను. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఈరోజు అయితే బిజీ షెడ్యూల్ అనమాట. నాకు చాలా పనులు అయితే ఉన్నాయి ఇంట్లో. అండ్ ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవగానే మా హస్బెండ్ అయితే చింతపండు పులిహోర అడిగారు. దానికోసం అయితే చింతపండు అనేది అయితే మరగబెడుతున్నాను అనమాట. కొంచెం ఈజీ ప్రాసెస్సే, బట్ నేను అదంతా కూడా ఏమైతే షూట్ అయితే చేయలేదండి. సో టైం అయితే లేదనమాట, లేట్గా లేచాను. సో దానివల్ల అయితే వీడియో అనేది క్లారిటీగా షూట్ చేయలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకు బోల్డ్ వర్క్ ఉందన్నమాట ఇంట్లో. నిన్నైతే ఫుల్గా రెస్ట్ అయితే తీసుకున్నా. కొంచెం హెల్త్ కూడా అసలు బాగాలేదు, ఎందుకో నాకే ఏంటోలాగా అనిపిస్తుంది అనమాట. అందుకని అయితే నిన్నైతే లెగలేదనమాట, కొంచెం స్టమక్ పెయిన్ వచ్చి. సో నేను ఇంకా కర్రీస్ కానీ ఏదన్నా సరే నేనైతే బయటే తెప్పించుకున్నాను. అందుకే నేను ఏది కూడా వీడియో అయితే షూట్ చేయలేదు నిన్న. ఈరోజు వచ్చైతే సాటర్డే అనమాట. ఇంకా సాటర్డే ఒక్కరోజు ఇంట్లో మనం వర్క్ చేయకపోతే పిల్లలు ఉన్నా లేకపోయినా ఇల్లు ఎలా ఉంటుంది ఏంటనేది మీకైతే చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బట్టలు అయితే ఉన్నాయో చూడండి. ఇవన్నీ మడత పెట్టేసరికి నా పని అయిపోద్ది. ఇవి కాకుండా మళ్ళీ నేను వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేశాను. మళ్ళీ అవి కూడా ఆరేసి రావాలన్నమాట. నా ఓపుకుంటే పైకి వెళ్తాను, లేదంటే కిందే ఆరేస్తా, సరిపోతాయని అనుకుంటున్నాను. ఇంకా దుప్పటి కూడా మడత పెట్టలేదు. ఇప్పుడే టిఫిన్ అయితే చేసాము. ఆల్రెడీ మీరు చూసుంటారు చింతపండు పులిహోర చేశానని చెప్పి. అండ్ ఇంకా నిన్న వచ్చి అయితే నైట్ ఇవన్నీ తెప్పించుకున్నాను అనమాట. ఇంట్లో అయిపోయినాయి స్టాక్. ఇంక ఇవన్నీ కూడా తెప్పించుకుని ఇవన్నీ కూడా చదురుకోవాలి. ఇక కిచెన్ రూమ్కి వెళ్తే మామూలుగా లేదనమాట కిచెన్ రూము. ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు అంట్లు తోమకుండా ఉంటే మా ఇంట్లో ఇన్ని అంట్లు అయితే అవుతాయి. మా ఇంట్లోనే కాదు అందరి ఇంట్లోనే అవుతాయి అనుకోండి. బట్ ఈ ప్రెగ్నెన్సీలో ఇన్ని అంట్లు తోమాలంటే నాకైతే ఫుల్ టెన్షన్గా ఉందన్నమాట. ఇక చూసారా, ఇంక ఇక్కడ వచ్చి అయితే చింతపండు పులిహోర చేశాను. నేను మా హస్బెండ్ అయితే తినేసాము. ఇంకా కొంచెం అయితే మిగిలిందనమాట. నేనైతే అంత ఎక్కువ లైక్ చేయను చింతపండు పులిహోర అనేది. వచ్చి అయితే టీ, నేను టీ పెట్టి వెళ్ళి బ్రష్ చేసుకోవడానికి వెళ్ళాను. మా హస్బెండ్ చూస్తూ ఉండమన్నా. అది చూడండి, టీ పొంగిపోయి స్టవ్ అంతా చేసేసారనమాట. మా హస్బెండ్ అసలు టీ ఎప్పుడవుతుందో ఎప్పుడు తాగుదామా అని చూస్తారు. అందుకనైతే కొంచెం నార్మల్గా సిమ్లో పెడతాం కదా, కొంచెం హై ఫ్లేమ్లో పెడతారనమాట, కొంచెం లైట్ హై ఫ్లేమ్లో. ఈ దీని మీద పెడితే నాకు తెలుసు పొంగిపోతాను, ఎందుకంటే ఇవన్నీ అంట్లు ఉండడం వల్ల నేను ఇంకా ఇది దీంట్లో పెట్టాల్సి వచ్చింది. చూస్తూ ఉండమని చెప్పాను, కొంచెం స్పూన్తో అలా తిప్పమని చెప్పా.
ఇంకా ఆయన చూసారా, ఇంతే కదా అబ్బాయిలు, నీట్గా అయితే ఏమీ చేసుకోరు. మా ఆయన అయితే మరీ అనమాట, అసలు ఎంత పని నాకు డబుల్ పని పెట్టిస్తారు. నాకు ఇంక ఇప్పుడు టీ అయితే తాగాలనిపిస్తుంది. కొన్ని టీ అయితే ఉంచుకున్నాను తాగడానికి. ఇంకా అవి కొంచెం వేడి చేసి ఇంకా టీ తాగిన తర్వాత ఈ పనులన్నీ మొదలు పెట్టాలన్నమాట. ఇంక ఈలోపు వాషింగ్ మిషన్ అయిందో లేదో వెళ్ళైతే చూసొద్దాం. అండ్ ఇక్కడ వచ్చైతే ఎండుమిర్చి ఇవన్నీ కూడా దీంట్లో ఇవి తీసేసి పైన దీన్ని ఏమంటారు నాకు తెలియదు, కొమ్మతో ఏదో అంటారు కదా, ఇంక తీసేసి బాక్స్లో అయితే ఫిల్ చేసుకోవాలి. అయిపోయినాయి. అండ్ ఈ ఎగ్స్ ఫ్రిడ్జ్ అయితే సదరాలి ఫ్రెండ్స్, అస్సలు మామూలుగా లేదనమాట మా ఫ్రిడ్జ్. ఇవాళ నాకు తెలిసి అవ్వదు అని అనుకుంటున్నా, చాలా చిరాకుగా ఉంది. ఫ్రిడ్జ్ అయితే సదురుకోవాలి. ఎక్కడ అసలు ఏమున్నాయో ఏంటో నాకు అసలు ఏమీ తెలియట్లేదు అనమాట. చూద్దాం ఎక్కడి వరకు అవుతుంది అని చెప్పి. ఇంకా ఇవి చూడండి అంట్లు, బాబోయ్. ముందు టీ తాగితే నాకు మైండ్ అనేది కొంచెం రిలీఫ్ ఉంటుంది. టీ తాగి నాకు ఆల్మోస్ట్ ఒక 2-3 డేస్ అవుతున్నట్టుంది. సో ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయినవి అయితే చూసొద్దాం. సో విన్నారు కదా, అది నా పరిస్థితి అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయినాయో లేవా అని అయితే వెళ్ళైతే చూద్దామని అయితే వెళ్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ అయితే 8కి లేచాము. ఇంకా 8కి అయితే ఫస్ట్ లేవగానే నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలంటే ఇంకా ముందు రోజు అనుకుంటాను కదా, ఇంకా లేవగానే ఫస్ట్ వాషింగ్ మిషన్ దగ్గరికే వస్తానన్నమాట. ఎందుకంటే మనం పనులు చేసేటప్పుడు ఈ పని కూడా అయిపోయిద్ది కదా, మాది కాక మేము కింద వేస్తున్నాం కదా బట్టలు. సో దానికోసం అయితే ఎర్లీ మార్నింగ్ వేసేసామంటే కొంచెం ఈవినింగ్ లోపు ఏమన్నా ఆరుతాయని చెప్పి అదొక ఆశ అనమాట. సో ఇంకా బట్టలు కూడా అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి. నేనైతే ఇంకా టిఫిన్ చేసేసి అయితే పడుకున్నాను అనమాట. ఇంకా పడుకుని లేచేసరికి ఇంకా వాషింగ్ మిషన్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. అంటే ప్రతిదీ కూడా వెంట వెంటనే వర్క్స్ చేయడానికైతే అవ్వట్లేదు అనమాట. జస్ట్ కాసేపు నుంచున్న కాళ్ళు లాగేయడం అట్లా అయితే అవుతుందన్నమాట. అస్సలు అంటే అసలు కంఫర్ట్ లేదు నాకు, నా బాడీకి అసలు కంఫర్ట్ అని నాకు అనిపించట్లేదు అనమాట. 7th month వరకు బాగానే ఉంది కానీ బట్ 8th month ఏంటంటే అంత కంఫర్ట్గా అట్లా ఏంటో ఒకలాగా అనిపిస్తుంది అనమాట హెల్త్ అనేది. సో అందుకనైతే నేను ఒక పని చేసి కాసేపు వెళ్ళి పడుకోవడం, ఇంకో పని చేసి ఇంకో కాసేపు వెళ్ళి పడుకోవడం, ఇంకా అలా చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చి అదే చెప్తున్నాను అనమాట, నా అవతారం చూసి భయపడొద్దు, నేను టిఫిన్ చేసి వెళ్ళైతే పడుకున్నాను అని చెప్పి. ఇంక ఇక్కడ వచ్చి అయితే మా హస్బెండ్కి టీ అయితే పెట్టించాను. ఇంకా కొంచెం నేనే కావాలని కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను అనమాట, కొంచెం టీ కూడా తాగుదాం హెడేక్గా అనిపిస్తుంది అని చెప్పి. 2-3 డేస్ అవుతుందండి నేను తాగి కూడా టీ. సో దానికోసం అయితే ఇంకా టీ అయితే వేడి చేసుకున్నా. బట్ నాకు నిజంగా అసలు ఇలా ఇష్టం ఉండదనమాట టీ తాగడం. కాకపోతే అన్ని అంట్లు అవుతున్నాయి కదా! ఇప్పుడు ఒక్క టీ కోసము ప్రతిసారి ఇంక అంటే ఒకటయ్యే గిన్నెని 2 గిన్నెలు చేయడం ఎందుకు అని చెప్పి ఇంకా నేను అలా సర్దుకుపోతున్నాను. బట్ నాకైతే అంత టేస్ట్ అనిపించదనమాట. మనం అప్పటికప్పుడు టీ పెట్టుకుని ఫ్రెష్‌గా తాగడమే ఇష్టం నాకు. అలా హీట్ చేసి తాగడం అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. బట్ ఇంకేం చేస్తాము, మనకే దూల అనమాట. మనమే పనులు అసలే చేసుకోలేకపోతున్నాం. ఒక గిన్నె పోయి ఇంకో గిన్నె చేసుకోవడం ఎందుకని చెప్పి ఇంకా అలాగైతే మూవ్ ఆన్ అయిపోతున్నాను. ఇంకా టీ అయితే తాగేసాను. తాగేసి ఒక 5 మినిట్స్ అలా కూర్చుని కాసేపు ఫోన్ నొక్కాను అనమాట 5 మినిట్స్. ఇంకా తర్వాత బట్టలు అయితే ఇంకా ఆరేస్తున్నాను అనమాట. టైం వచ్చి అయితే 10 అవుతుంది. ఇంకా ఫుల్ గాలన్నమాట, బీభత్సంగా గాలేస్తుంది. ఇంకా దుప్పట్లు డైలీ వేర్సి కూడా వేసేసాను అనమాట. కొంచెం డైలీ వేర్సి కూడా ఉంటే. సో నేనేంటంటే వాషింగ్ మిషన్ నాకు వెయ్యాలని అసలు అనిపించట్లేదండి. ఎందుకంటే ఎండ రాదు, ఎందుకు వేయడం అని చెప్పి అయితే నేను అలా వదిలేస్తున్నాను. చాలా వరకు కూడా చాలా రోజుల వరకు అయితే వదిలేస్తాను. అంటే వీక్‌కి 2 టైమ్స్ వేస్తున్నాను అనుకుంటా అంతే. ఎందుకంటే నాకు వేయబుద్ధి అట్లా ఇంట్రెస్ట్ రావట్లేదు. అదే పైకి వెళ్ళాను చక్కగా ఆరిపోతాయి, మంచి స్మెల్ వస్తాయి కదా. సో నాకేమో ఇట్లా వేయాలంటే అసలు ఇసుక చిరాకు వచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఇంకేం చేస్తాం, మన వల్ల కాదు కాబట్టి ఇంకా అట్లా చేస్తున్నాను. ఇంకా దుప్పట్లు ఒక 3 ఉంటే తీగ మీద సరిపోయినాయి. ఇంకా డైలీ వేర్ గలేబులు అవి ఉంటాయి కదా, సో ఇంక ఇవైతే స్టాండ్ మీద వేసేద్దామని చెప్పి అయితే అనుకున్నా. సరిపోతాయో లేవో, సరిపోతే మళ్ళీ పైకి అయితే వెళ్ళాలనుకున్నా కానీ బాగానే సరిపోయినాయి అన్నీ కూడా. అంటే దుప్పట్లు 3 ఉన్నాయి కదా, తీగ మీద సరిపోతాయా లేవా అని అయితే డౌట్ వచ్చింది. సో ఇంకా వెళ్ళాలేమో, అమ్మో బాబోయ్ వెళ్ళాలేమో అనుకుని సరిపోవాలి సరిపోవాలి అనుకున్నా. బట్ బాగానే సరిపోయినాయి. నిజంగా నేను ఇది స్టాండ్ మేము అంటే ఓల్డ్ హౌస్ దగ్గర ఉన్నప్పుడు మేము పైన ఉండేవాళ్ళం కదా. సో నేను ఇంకా బాగా ఎండొచ్చేదనమాట. ఎందుకంటే బాగా పైన కాబట్టి, టెర్రస్ మీద కాబట్టి బాగా ఎండొచ్చేది. దానికోసం స్టాండ్ కొనుక్కున్నా. బట్ అక్కడ అంత యూజ్ అవ్వలేదు. ఎందుకంటే అక్కడే సందులోనే తీగలు కట్టేయడము, చక్కగా ఆరిపోయాయి అనమాట బట్టలు. బాబు కోసం అయితే స్టాండ్ కొనుక్కున్నా. బట్ ఇదైతే నాకు చాలా ఉపయోగపడింది ఈ ప్రెగ్నెన్సీ అయితే. ఎందుకంటే మనకి పార్కింగ్ ప్లేస్, పెద్ద పార్కింగ్ ప్లేస్, ఎండ రాకపోయినా గాలికైనా ఆరిపోతాయి. ఒక్కొక్కసారి అదే రోజు ఆరిపోతాయి, లేదంటే కనుక 2 డేస్ అంటే 2 రోజులు పడుతుంది అనమాట ఆరడానికి. బట్ నాకైతే పైకి వెళ్ళకుండా చాలా సేఫ్గా చక్కగా మంచిగా అనిపించింది అనమాట. పైన ఉపయోగపడలేదు కానీ కింద ఇక్కడ ఈ హౌస్కి వచ్చాకైతే బాగా యూజ్ అయింది ఈ ప్రెగ్నెన్సీలో పైకి వెళ్ళకుండా. మంచిగానే తీసుకున్నాను అనేది అనిపించింది ముందు జాగ్రత్తగా. అండ్ ఇక్కడ వచ్చేది అన్నీ కూడా ఆరేసేసాను. ఇంకా ఆరేసి వచ్చాక మళ్ళీ ఒక 5 మినిట్స్ కూర్చుని అంటుల దగ్గరికి అయితే వచ్చానమాట. ఇంక ఈ అంటుల దగ్గర నిజంగా నాకు పిచ్చ భయమేస్తుంది. అసలు ఈ అంటుల్ని చూస్తే నా మనసులో అసలు ఎంత అంటే బెంగ అనమాట. అమ్మో ఇన్ని తోమాలా ఎలారా బాబు అని చెప్పి. పాపం మా హస్బెండ్ తోముతా అన్నారు కానీ కొంచెం లేట్గా లేచాము. 8కి లేచామంటే ఇంకా ఆయన టీ తాగేసి అటు తిరిగి ఇటు తిరిగేసరికి టైం అయిపోయిద్ది, ఇంక మళ్ళీ లేట్ అయిపోద్ది అని నేనే ఇంక వద్దన్నా, నిదానంగా చేసుకుంటే. ఎలాగో నిన్న చేయలేదు కాబట్టి వర్క్ కొంచెం యాక్టివ్గా ఉందన్నమాట. ఇవాళ ఫ్రైడే కొంచెం మొత్తం రెస్ట్ తీసుకున్నా కదా, ఇంకా యాక్టివ్గా అనిపించి కొంచెం నేనే చేసేసుకుంటాలే పనులన్నీ కూడా అనుకున్నా. ఇంకా అదే చెప్పా, సర్లే చేసుకుంటాను. అబ్బాయిలు ఏంటంటే మనం చేసుకుంటాము అని అంటే ఇంకా తప్పించేసుకుంటారు. మా ఆయన అంతే అనమాట, నా చేసుకుంటా అన్నావు సర్లే అని చెప్పి తప్పించేసుకున్నారు. బట్ నేనేంటంటే ఈ ప్రెగ్నెన్సీలో ఎక్కువ రెస్ట్ తీసుకోకూడదు అనుకుంటున్నాను. అంటే తీసుకుంటున్నా, బట్ మరీ ఎక్కువ రెస్ట్ తీసుకున్న కాడి నుంచి అదొక బాధ, అదో లేని నొప్పులు కూడా వస్తాయన్నమాట. నాకు అదే అనిపించింది. కాకపోతే నిన్న ఏంటంటే బాగా స్టమక్ పెయిన్ వచ్చిందనమాట. ఎందుకు వచ్చింది రిస్క్ అని చెప్పి అయితే వర్క్స్ ఏమీ కూడా నేనైతే చేయలేదు. ఇంకా అంట్లయితే తోమేసిన తర్వాత ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా దోసకాయ పప్పు అయితే ఇంకా వండుదామని అయితే అనుకుంటున్నాను. ఇంకా నిన్న కూడా కుకింగ్ అయితే ఏం చేయలేదు కదా, సో ఇంక ఈరోజు దోసకాయ పప్పు అయితే కొంచెం ఈజీగానే అయిపోతుంది. అది కాక సాటర్డే కాబట్టి మనకు కలిసి వచ్చింది. ఇంక ఇక్కడ వచ్చి అయితే ఇంకా కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. కానీ నిజంగా అసలు ఆ అంట్లు తోమేసరికి ఫుల్ నీరసం వచ్చేసింది. ఇంకా అప్పటికి ఇంకా ఓపిక లేదు నాకు ఇది చేయడం కూడా కుకింగ్, ఎందుకంటే కుక్కర్లోనే కదా అని చెప్పి కొంచెం ఓపిక తెచ్చుకుని అయితే ఇంకా కంప్లీట్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టామంటే విజిల్ అదే వస్తుంది, చక్కగా కంప్లీట్ అయిపోద్ది అని చెప్పి అయితే ఇంక ఇలా అయితే చేస్తున్నాను. ఇక దోసకాయ పప్పు చూడాలి, చాలా రోజులు అయిపోయింది అసలు నేను వండి కూడా దోసకాయ పప్పు. ఇంక ఇలా అయితే కుక్కర్లో పెట్టేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. అసలు ఈరోజు చాలా పనులు ఉన్నాయి, ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు తెలిసి అయితే అవ్వదని అయితే అనుకుంటున్నాను. కుదిరితే ఇంకా ఈవినింగ్ చేయాలి, లేకపోతే మాత్రం ఇంకా తర్వాతే అనమాట. పిచ్చ లైట్ తీసుకోవాలి, ఇంకా తప్పదు. ఇంకా ఇక్కడ వచ్చైతే పప్పు ఒక స్టవ్ మీద పెట్టేశాను అండ్ రైస్ కూడా పెట్టేశాను, మళ్ళీ మళ్ళీ పద్దాక వంటగదిలోకి రాకుండా. అండ్ ఇంకా నేను ఇక్కడ స్టవ్ అనేది క్లీన్ చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఇప్పుడు క్లీన్ చేసి మళ్ళీ పప్పు కుక్కర్లో పెడితే ఆ వాటర్ మళ్ళీ స్టవ్ మీద పడితే అంతా మళ్ళీ క్లీన్ చేసుకోవాలని చెప్పి ఒకేసారి క్లీన్ చేసేసుకుందాం నైట్ అని చెప్పి ఇంకా వదిలేసాను అనమాట. ఆ టీ పడిన వరకు మాత్రం క్లీన్ అయితే చేశాను. ఇంకా చెప్పాను కదా నిన్న నైట్ తెప్పించుకున్నాను అని చెప్పి, ఇంకా ఇంట్లో అయిపోయినాయి అన్నీ, ఇంకా అవన్నీ కూడా సదిరేసుకుంటున్నాను అనమాట. అవన్నీ కూడా అలా మంచం మీద ఉంటే మరీ చండాలంగా కనిపిస్తుంది. ఇంకా కాసేపు నిజంగానే ఒక <laughs> రైస్ పెట్టి ఒక 5 మినిట్స్ కూర్చుని మళ్ళీ వచ్చి ఇవన్నీ కూడా సదిరేసుకున్నాను అనమాట. అంటే చెప్తున్నాను కదా, కాసేపు కూర్చోవడం వర్క్ చేయడం, కాసేపు కూర్చోవడం వర్క్ చేయడం, ఇంక ఇదే సరిపోతుంది. దానివల్ల నాకు ఇంకా టైం అనేది ఎక్కువ అనిపిస్తుంది అనమాట. సో అందుకే ఇంకా మనకేమో రెస్ట్ తీసుకోవడం ఏమో కంపల్సరీ కావాల్సిందే, కాసేపు కూర్చుని పనులు చేయాలి. వెంట వెంటనే చేయడానికేమో నార్మల్ మనుషులు అయితే అసలు కాదు. ఇంకా సో దానివల్ల అయితే ఇంకా అట్లా కూర్చుని చేయడం వల్ల కొంచెం టైం అనేది వేస్ట్ అవుతుందని అయితే అనిపించింది. ఇంక ఇలాగైతే ఎక్కడి అక్కడైతే సదిరేసుకుంటున్నాను. బట్ ఇలా నీట్గా సదిరేసుకుంటే మనకి అంత క్లమ్జీగా అట్లా అయితే ఉండదు కదా. కాకపోతే మనం ఇంకేం చేస్తాం, మనకు అంత హెల్త్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి నేను ఇంకా వదిలేస్తున్నాను అనమాట. ఎలాగో మా బొడ్డోడు లేడు కాబట్టి లాగడానికి అని చెప్పి నేను కూడా పెద్ద ఏం పట్టించుకోవట్లేదు. ఇంక ఇక్కడ వచ్చి అయితే అవి తెచ్చినవి ఉంటాయి కదా పేపర్స్, అవన్నీ కూడా దాస్తున్నాను. ఎందుకో దేనికో దానికి ఉపయోగపడతాయి అని చెప్పి నేనైతే పేపర్స్ అనేవి పడేయను అనమాట. దేనికో దానికి ఉపయోగపడతాయి, కబోర్డ్స్లో పెట్టుకోవడానికనో దేనికో దానికి పడతాయి అని చెప్పి అలాగైతే దాస్తాను. అండ్ ఇక్కడ ఈ పప్పు అంతా స్టవ్ మీద పెట్టేసి మొత్తం కూడా సదిరేసుకునే లోపు ఇంకా విజిల్స్ కూడా వచ్చేసినాయి, కంప్లీట్ అయిపోయింది పప్పు కూడా.
సో ఇంక ఫైనల్ అయితే పప్పుకి తాలింపు కూడా పెట్టేశాను, మిక్స్ కూడా చేసేసాను. ఇంకా కొత్తిమీర అయితే లేదండి, ఇంకా అయిపోయింది అనమాట కొత్తిమీర. నాకు కొత్తిమీర ఉంటే బీభత్సంగా వేసేస్తాను అనమాట. సో దానివల్ల అయితే ఇంకా కొత్తిమీర అనేది టయానికి అయితే అవైలబుల్గా లేదు. సో ఇంకా పప్పుకి కాంబినేషన్గా అయితే ఇవి కంపల్సరీగా మనకు కావాలి కాబట్టి ఏదో ఒకటి, ఉత్తిపప్పు అయితే అసలు తినలేము కదా. సో ఇవైతే మా హస్బెండ్ కోసము. ఇవి ఏదో అంటారు, నేమ్ అయితే మర్చిపోయాను, ఈ ఎడిటింగ్ టైంలో సడన్గా గుర్తు అయితే రావట్లేదు. ఇవైతే మా హస్బెండ్ కోసం. నేనైతే పెద్ద లైక్ చేయను, ఇవి అసలు నాకు నచ్చదు కూడా, ఎందుకంటే కొంచెం కారంగా ఉంటాయి కదా, నేను అంత తినను అనమాట. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే ఇవైతే వేపుతున్నాను పప్పులో కాంబినేషన్గా. అండ్ నాకు వచ్చి అయితే ఇంకా నేను అప్పడాలు అయితే వేపుకుంటున్నాను. ఇంకా మంచిగా ఫుల్గా అయితే తినేసాము. మళ్ళీ ఆఫ్టర్నూన్ పడుకున్నా. ఇంక ఇది వచ్చి ఈవినింగ్ అనమాట. ఇంకా బట్టలు ఉన్నాయి కదా, ఇంకా ఈ బట్టలు అన్నీ మడత పెట్టేసరికి ఇంకా చాలా టైం అయితే పడుతుంది. అండ్ మర్చిపోయా చెప్పడమే, ఇవాళ ఈరోజైతే మా ఇంటికి ఒక ఇంపార్టెంట్ పర్సన్, మాకు చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్ ఒక వ్యక్తి అయితే వస్తున్నారనమాట. సో అది ఎవరు ఏంటి అని అయితే నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తాను, ఎందుకంటే ఫుల్ లెంత్ అయిపోయింది అనమాట వీడియో. సో దానికోసం అయితే నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిద్దామని అయితే ఇంక ఈ వీడియోలో అయితే చూపించలేదు. బట్ ఈరోజు అయితే ఒక ఇంపార్టెంట్ పర్సన్ అయితే వస్తున్నారనమాట. మాకు చాలా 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 ఇంపార్టెంట్ వ్యక్తి. మేము చాలా రోజులుగా వెయిట్ చేస్తున్నాం అనమాట. ఒక 10 డేస్కి అయితే వెయిట్ చేస్తున్నాము. సో ఇంకా ఫైనల్లీ ఈరోజు అయితే వచ్చారు. ఇంకా లెంత్ అయిపోతే మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు చూడడం అని చెప్పి అయితే నేను వీడియో అనేది ఇంకా ఇక్కడ వరకు అయితే షూట్ అయితే చేశాను. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఈ రోజుది కంటిన్యూ అయితే చేస్తాను. అండ్ ప్లీజ్ అబ్బా, మీకు వీడియో కనుక నచ్చితే మాత్రం ప్లీజ్ కమెంట్ చేయండి, నాకు ఒక మంచి బూస్టప్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కొంచెం షేర్ చేయండి, నాకు కొంచెం ఇంకా ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఓపిక లేకపోయినా మీరు ఇచ్చే సపోర్ట్కి నాకు ఇంకా వీడియోస్ తీయాలి అని చెప్పి అయితే ఒక మంచి ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. ప్లీజ్ మీకు ఎలా అనిపిస్తుంది అసలు నా వీడియోస్ అనేవి, నా డైలీ వ్లాగ్స్, నా డైలీ రొటీన్ ఎలా అనిపిస్తుంది అని అయితే కమెంట్ అయితే చేయండి. మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు, అసలు మీకు ఎలా అనిపిస్తుందో నాకు కమెంట్ చేస్తే నాకు ఆ ద్వారా అయితే తెలుస్తుంది అనమాట. సో అంతే అండి, వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye bye friends.